Parliament 126th constitution amendment bill pass చేసింది. 126వ రాజ్యాంగ సవరణ బిల్లు. మీ అందరూ తెలుసు, constitution amendment is different from law making. Law making power అంటే legislative power, constitution amendment power అంటే కాన్స్టిట్యూయెంట్ పవర్. ఇండియాకి కాన్స్టిట్యూషన్ వచ్చినప్పుడు 30 ప్రకారం లోక్సభలో రిజర్వేషన్లు, 332 ప్రకారం స్టేట్ లెజిస్లేటివ్ అసెంబ్లీలో రిజర్వేషన్స్. ఆర్టికల్ 330 ప్రకారం లోక్సభలో రిజర్వేషన్స్, 332 ప్రకారం స్టేట్ లెజిస్లేటివ్ అసెంబ్లీలో రిజర్వేషన్స్. అయితే పొలిటికల్ రిజర్వేషన్స్ అనేవి ఎస్సీస్కి ఎస్టీస్కి మాత్రమే ఉన్నాయి, ఓబీసీస్కి ఇతర కేటగిరీస్కి లేవు అన్నమాట. That reservations పెట్టినప్పుడు 10 years మాత్రమే ఇది పెట్టాం, ఫస్ట్ 10 years. ఇది 7th time. జనవరి 25, 2020కి రిజర్వేషన్స్ 10 years అయిపోయిందనమాట. అంటే ఆ 6 times ఇప్పుడు ఆల్రెడీ 10 years 10 years 10 years extend చేస్తూ వచ్చాం. 7th time ఇప్పుడు పెట్టాం అనమాట. ఏడోసారి 10 ఏళ్ళు ఎక్స్టెండ్ చేసాం రిజర్వేషన్స్. సో దాంతోపాటు ఇంకొక అంశం కూడా జరిగింది. ఆంగ్లో ఇండియన్స్ సంబంధించి కూడా ఒక మార్పు చేసాం. మనందరికీ తెలుసు, ఆర్టికల్ 81 ప్రకారం లోక్సభ సభ్యత్వం గురించి ఉంటుంది. ఆర్టికల్ తర్వాత ఆర్టికల్ 81కి సంబంధించి లోక్సభ సభ్యత్వం ఉన్నప్పుడు ఆర్టికల్ 331లో లోక్సభలో కనుక ఆంగ్లో ఇండియన్ సరిగ్గా లేకపోతే, if they are not adequately represented, 2 Anglo Indians can be nominated. 2 Anglo Indians can be nominated by the president. అలానే ఆర్టికల్ 333 ప్రకారం స్టేట్ లెజిస్లేటివ్ అసెంబ్లీలో కనుక ఆంగ్లో ఇండియన్స్ లేకపోతే 1 Anglo Indian can be nominated. ప్రస్తుతం 14 స్టేట్స్లో ఆంగ్లో ఇండియన్ నామినేషన్ ఉన్నారు, 14 స్టేట్స్లో స్టేట్ అసెంబ్లీస్లో. ఇప్పుడు కొత్తగా ఉన్న 126 కాన్స్టిట్యూషన్ అమెండ్మెంట్ బిల్ ప్రకారం లోక్సభలో స్టేట్ అసెంబ్లీస్లో ఎక్కడా కూడా ఆంగ్లో ఇండియన్స్ నామినేషన్ ఇంకా రాదు, ఇంకా ఉండదు. No Anglo Indian nomination. ఎందుకంటే గవర్నమెంట్ రీజన్ ప్రకారం 2011 సెన్సస్ ప్రకారం, 2011 సెన్సస్ ప్రకారం 296 మెంబర్స్ మాత్రమే ఇండియాలో ఆంగ్లో ఇండియన్ కమ్యూనిటీ ఉన్నారంట. 296 మాత్రమే అకార్డింగ్ టు సెన్సస్ 2011. ఉత్తరప్రదేశ్లో ఉత్తరాఖండ్లో అసలు లేరంట. డెరెక్ ఓ బ్రెయిన్ వినే ఉంటారు ఆయన పేరు, డెరెక్ ఓ బ్రెయిన్. చిన్నప్పుడు బోర్నవిటా క్విజ్ కాంటెస్ట్ ఎన్డీటీవీలో వచ్చేది. వాళ్ళ బ్రదర్ మాట్లాడుతూ ఒక మాట అన్నారు, వెస్ట్ బెంగాల్లో సెన్సస్ ప్రకారం 9 మంది ఆంగ్లో ఇండియన్స్ ఉన్నారని రాశారు, మా ఇంట్లోనే అంతకంటే ఎక్కువ మంది ఉన్నారు.
ఓకే, మా ఇంట్లోనే అంతకంటే ఎక్కువ మంది ఉన్నారు. అలానే ఆయన ఇంకో మాట కూడా అన్నారు, ఉత్తరాఖండ్లో ఉత్తరప్రదేశ్లో అసలు ఆంగ్లో ఇండియన్స్ లేరని చెప్పారు, కానీ ఉత్తరాఖండ్లో ఉత్తరప్రదేశ్లో లెజిస్లేటివ్ అసెంబ్లీస్లో ఆంగ్లో ఇండియన్ రిప్రజెంటేషన్ ఉంది, ఎలా ఉంది? ఇవన్నీ క్వశ్చన్ చేశారు. సో ఆంగ్లో ఇండియన్స్ ఇంకా థౌజండ్స్లో ఇండియాలో ఉన్నారు, డ్విండిల్ అవుతున్నారు, తగ్గుతున్నారు, కానీ వాళ్ళ గురించి మాత్రం ఎక్కడా సెన్సస్లో ప్రాపర్గా లేదు. అసలు first question, who is this Anglo Indian? Anglo Indian అంటే ఎవరు? మన కాన్స్టిట్యూషన్లో పార్ట్ 19లో డెఫినేషన్ పార్ట్ ఉంది. ఆర్టికల్ 366 క్లాజ్ 2లో ఆంగ్లో ఇండియన్ గురించి రాశారు. ఆర్టికల్ 366 క్లాజ్ 2, ఎవరైనా యూరోపియన్ ఫాదర్ అంటే ఒక వ్యక్తి ఫాదర్ కానీ వాళ్ళ ఫోర్ ఫాదర్ వాళ్ళ తాత కానీ యూరోపియన్ అయి ఉండి మదర్ ఇండియన్ అయి ఉంటే, అంటే పేరెంట్స్లో ముఖ్యంగా మేల్ పేరెంట్స్లో ఒకళ్ళు యూరోపియన్ అయి ఉండి మదర్ ఇండియన్ అయి ఉంటే వాళ్ళు జనరల్గా ఆంగ్లో ఇండియన్ అని చూస్తారనమాట. మనం జనరల్గా ఆంగ్లో ఇండియన్స్ అంటే ఎక్కువ మంది బ్రిటిషర్స్ అనుకుంటాం. బ్రిటిషర్సే కాదు, యూరోపియన్లు ఎవరైనా తండ్రి కానీ తాత కానీ యూరోపియన్ అయి ఉండి ఇంకొక పేరెంట్ ఇండియన్ అయి ఉంటే జనరల్గా వాళ్ళని ఆంగ్లో ఇండియన్స్ అంటాం. ఇండియా పాకిస్తాన్ డివైడ్ అయినప్పుడు పాకిస్తాన్ ప్రాంతంలో ఉండే ఆంగ్లో ఇండియన్స్ చాలామంది ఆస్ట్రేలియా, లండన్ అంటే ఇంగ్లాండ్, తర్వాత కెనడా ఇలా వెళ్ళిపోయారు. కొంతమంది ఆంగ్లో ఇండియన్స్ మాత్రం ఇండియాలో మిగిలిపోయారు. వాళ్ళు మిగిలిపోవడానికి కూడా ఒక కారణం ఉంది. ఆ కారణం ఏంటంటే అట్లీస్ట్ వాళ్ళకి ఒక రిప్రజెంటేషన్ అనేది లోక్సభలో స్టేట్ అసెంబ్లీస్లో ఉంది. అట్లీస్ట్ వాళ్ళకి ఒక రిప్రజెంటేషన్ లోక్సభలో స్టేట్ అసెంబ్లీస్లో ఉందన్నమాట. కానీ ఇప్పుడు ఆ రిప్రజెంటేషన్ ఎత్తేయడం కరెక్ట్ కాదు, ఆ కమ్యూనిటీ ఇంకా ఇగ్నోర్ అయిపోద్దని చెప్పి చాలామంది చెప్తున్నారు. సో దీంతో 126 కాన్స్టిట్యూషన్ అమెండ్మెంట్ ప్రకారం ఆంగ్లో ఇండియన్స్కి మొత్తం రిప్రజెంటేషన్ ఎత్తేసారు అండ్ ఎస్సీ ఎస్టీస్కి 10 years పాటు రిజర్వేషన్ పొడిగించారనమాట. సో ఇది ఇంకా యాక్ట్ అవ్వలేదు, బిల్లు రూపంలోనే ఉంది. It will become an act very soon. This is the story that has happen. Okay, ఎవరు ఆంగ్లో ఇండియన్ కమ్యూనిటీ కోసం ఇండియన్ గవర్నమెంట్ తీసుకున్న ప్రయత్నాలు ఏంటి, లేదా ఆంగ్లో ఇండియన్ సంబంధించిన ఆర్టికల్స్ మన కాన్స్టిట్యూషన్లో ఏమున్నాయి? ఆర్టికల్ 366, ఆర్టికల్ 331, ఆర్టికల్ 333 ఇవన్నీ కూడా ఆంగ్లో ఇండియన్ గురించి చెప్తున్నాయి. All these articles are speaking about Anglo Indians. Okay.